ఓ రోజు ఓ తండ్రి కూతురు ఇద్దరూ ఒక చిన్న వాగును దాటుతున్నారు. అప్పుడు ఆ కన్న తండ్రికి చిన్న సందేహం కలిగింది. ఆ వాగు ప్రవాహంలో కూతురికి ఏమవుతుందో అని తన కూతురుతో ఇలా అన్నాడు, చిన్ని తల్లి, నువ్వు నా చేయి గట్టిగా పట్టుకుని నడువు, అప్పుడు నువ్వు వాగులో పడిపోకుండా ఉంటావురా అని. అప్పుడు ఆ కూతురు ఇలా అంది, లేదు నాన్న, మీరే నా చేయి గట్టిగా పట్టుకోండి అని. అప్పుడు ఆ తండ్రి ఆశ్చర్యంగా ఆ కూతురుతో, నేను చెప్పింది కూడా అదే కదా తల్లి, ఈ రెండింటికి తేడా ఏమిటి అని తన కూతుర్ని ప్రశ్నించగా అప్పుడు ఆ పాప ఇలా చెప్పింది, చాలా తేడా ఉంది నాన్న, నేను మీ చెయ్యి పట్టుకుని నడిస్తే ఏ పరిస్థితిలోనైనా నేను మీ చెయ్యిని వదలవచ్చు, కానీ మీరే నా చెయ్యి పట్టుకుని నడిస్తే ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎన్నో ఇబ్బందులు ఎదురైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఏమి జరిగినా మీరు మాత్రం నా చేయిని వదలరు నాన్న, అదే తేడా అని నమ్మకంగా తన.